భారత స్వతంత్ర చరిత్రలో ఒక మహోజ్వల శక్తి ఆయన. సమరానికి రూపం ఇస్తే, విప్లవ నినాదానికి ఆయువు పోస్తే కనిపించే రూపమే ఆయన. బ్రిటిష్ వారిని గజగజలాడించిన విప్లవ కెరటం, మన్యంలో సమరానికి సై అంటూ ఎగసిపడిన నిప్పు కణిక ఇంకెవరండి, మన alluri sitaramaraju గారు. ఆయన కోసం ఈరోజు మనం తెలుసుకుందాం. సీతారామరాజు గారు పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున విశాఖపట్నం జిల్లా పాండ్రంగిలో జన్మించారు. పెరిగింది మాత్రం పశ్చిమ గోదావరి జిల్లా మొగల్లూరు. రామరాజు తండ్రి వెంకటరామరాజు, తల్లి సూర్యనారాయణమ్మ. తొమ్మిదవ తరగతి వరకు చదివిన అల్లూరి సంస్కృతం, జ్యోతిష్య శాస్త్రం, జాతక శాస్త్రం, విలువిద్య, గుర్రపు స్వారీలో ప్రావీణ్యం పొందారు. పంతొమ్మిది వందల పదిహేడులో విశాఖపట్నం జిల్లా కృష్ణదేవిపేట ద్వారా మన్యంలోకి అడుగుపెట్టారు. మన్యం ప్రజల దీన స్థితిగతులను పరిశీలించి బ్రిటిష్ అధికారుల నిరంకుశ చర్యలకు వ్యతిరేకంగా విప్లవానికి సిద్ధం కావాలని మన్యం ప్రజలను పురిగొల్పారు. మన్యంలోని గిరిజనులను సమీకరించి వారిని దురలవాట్లకు దూరం చేసి వారికి యుద్ధ విద్యలు నేర్పి పోరాటానికి సిద్ధం చేశారు. మన్యం ప్రజలకు వారి వారి హక్కులను వివరించి వారిలో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి అన్యాయాన్ని ఎదిరించే విధంగా వారిని తయారు చేసి ముప్పై నలభై గ్రామాలకు నాయకుడయ్యాడు. సీతారామరాజు ప్రధాన అనుచరులు గంటం దొర, మల్లుదొర, గాము, పడాలు, కంకిపాటి, ఎండు, సేనాని. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండున చింతపల్లి పోలీస్ స్టేషన్పై తొలిసారిగా దాడి చేశారు. ఆగస్టు ఇరవై మూడో తేదీన కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్పై, ఆగస్టు ఇరవై నాలుగున తూర్పుగోదావరి జిల్లా రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లపై వరుసగా దాడి చేశారు. ఈ మూడు స్టేషన్లపై దాడి ద్వారా భారీగా ఆయుధాలను సేకరించుకుని విప్లవం ప్రారంభించారు. ఆ విధంగా వరుస పెట్టి పోలీస్ స్టేషన్లపై దాడి చేస్తూ బ్రిటిష్ అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు. ఈ విప్లవాన్ని ఎలాగైనా అణిచివేయాలని బ్రిటిష్ ప్రభుత్వం నిర్ణయించుకుంది. మన్యంలో ముమ్మర చర్యలు చేపట్టి చాలామంది రాజు అనుచరులను చంపేసింది. ఇక అప్పటి నుండి బ్రిటిష్ ప్రభుత్వం మన్యం ప్రజలను కాల్చుకు తినటం ప్రారంభించింది. బ్రిటిష్ ప్రభుత్వం ప్రజలకు పెడుతున్న కష్టాలను చూడలేని రాజు ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున విశాఖపట్నం జిల్లా మంప గ్రామానికి సమీపాన రాజు స్వయంగా లొంగిపోయాడు. సీతారామరాజుపై పగతో రగిలిపోతున్న బ్రిటిష్ ప్రభుత్వ అధికారులు ఆయన్ని చింత చెట్టుకు కట్టి కాల్చి చంపారు. రాజు అనుచరులు ఆయన భౌతిక కాయాన్ని కృష్ణదేవిపేటకు తీసుకువచ్చి తాండవ నది ప్రక్కన దహనక్రియలు జరిపారు.
మన manyam veerudu, విప్లవ జ్యోతి, అగ్గి పిడుగు అయిన alluri sitaramaraju కలలుగన్న స్వరాజ్యం ఆయన ఆత్మత్యాగం చేసిన ఇరవై మూడు సంవత్సరాలకు మనకు సిద్ధించింది. జోహార్ అల్లూరి, అమర్ రహే అల్లూరి, జోహార్ అల్లూరి, అమర్ రహే అల్లూరి.